మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక ఎన్వి కన్వెన్షన్ సెంట్రల్ ఎయిర్ కండిషన్ లగ్జరీ బ్యాంకెట్ హాల్స్ నియర్ పింగిల్ కాలేజ్ వడ్డపల్లి హనుమకొండ एंड हाउस, नाइम नगर रोज हनुमकुंडा आप टेन इयर्स आप लोगों अच्छा सा रिस्क करो फेस करो तुम लोगों को पाल पोस के बड़ा किए सो मां बाप को अपनी जिंदगी भर खुशी रख सकते हैं मैं बोले सो बात सब लोगों को समझ में आया हूँ हिंदी ही बोला इसलिए आप लोग ओके सो आप लोगों की मुख्यमंत्री रेवंत रेड्डी जी ने पर्सनल इंटरेस्ट लगाया इसके ऊपर हम लोगों को वीकली वंस हॉस्टल्स विजिट करो क्या क्या कम है उन लोगों की देखभाल करो की मां जैसे देखभाल कर क्योंकि तो आपको जो चाहिए वो करने के लिए गवर्नमेंट कांग्रेस गवर्नमेंट तैयार है लेकिन आप लोगों भी अच्छा पढ़ के गेम्स में करके सेम वही रिजल्ट कितनी अच्छा रिजल्ट देता ना इतनी अच्छा नजर आप लोगों की हॉस्टल में हंड्रेड परसेंट हम लगाने के लिए तैयार है దో తి బార్ కమిది ఆతాం డే టైమ్ కాంప్లెంట్ బాక్స్ కార్పొరేట్ కాంప్లెంట్ బాక్స్ లో కానీ నీళ్ళు కూడా వేసడానికి ఒక అవకాశం దాన్ని తీసుకోండి ఇబ్బందులు ఉంటే మాకు తెలియపరచండి అది ఫ్రెండ్లీ నేచర్ మనం ఎక్కడికో మన ఇది మనది హాస్టల్ మనది స్కూల్ మనది మనం అనుకుని పోదాం ఇబ్బందులు లేనప్పుడు సమస్యలు వచ్చినప్పుడు దృష్టికి తీసుకురాండి వాటిని శాంతియుతంగా మంచిగా పరిష్కారం చేసుకొని ఇంకా ఏం కావాలన్నా ఇయటానికి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఎందుకంటే గతం తీరుగా కాదు ఇప్పుడు కొత్తగా వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని మీ వెంట ఉంటుంది ఇది ప్రజా పాలన అనేది గుర్తుపెట్టుకొని ముందుకు నడుద్దాం ఇక్కడ కంప్లైంట్ బాక్స్లో వేస్తే నెక్స్ట్ డే మీకు రిజల్ట్ ఉంటుంది నెక్స్ట్ డే భయపడవలసిన అవసరం ఎవరికీ లేదు మంచిగా చదువుకోండి భవిష్యత్తు మీ చేతిలో ఉంది మేము మీకు అండగా ఉంటామని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన